ఇప్పుడు యువతి యువకులు వేరే రాష్ట్రానికి ఉద్యోగానికి వెళ్ళిపోతారా, మన రాష్ట్రానికి ఉద్యోగానికి వస్తారా?
చూస్తూనే ఉన్నారు. రీసెంట్గా నిన్నే మన సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీలో గూగుల్ దీంతో టైఅప్ చేసుకొని రాబోయే రోజుల్లో మన వైజాగ్లో పెద్ద ఎత్తునగా గూగుల్ పెట్టుబడి పెడుతున్నాయి. అలాగే పెద్ద స్టార్టప్ కంపెనీలు కూడా మొత్తం అక్కడ వైజాగ్లో పెద్ద ఎత్తున పెట్టుబడి పెడతానికి సిద్ధమైనవి. కొన్ని లక్షల కోట్లు అక్కడ పెట్టుబడి పెడుతున్నాయి. రాబోయే రోజుల్లో కొన్ని లక్షల మందికి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మరి విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఇద్దరు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషిని మీరు చూస్తూనే ఉన్నారు. దాని ఫలాలు కూడా రాబోయే రోజుల్లో మీ అందరూ ప్రజలు చూస్తారు. యువతకు కూడా రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లో మనం వెళ్ళి ఇప్పుడు తెలంగాణనో లేకపోతే అటు బెంగళూరు లేదా చెన్నై వెళ్ళి మన యువకులు ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. అక్కడ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. రాబోయే రోజుల్లో ఆ ఇబ్బందులు ఉండవు. రాబోయే రోజుల్లో అభివృద్ధి పరిగెడుతుంది. ఇక్కడ మంచి ఉద్యోగ అవకాశాలు యువతకి వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.
కలలో అయినా ఊహించారా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు గూగుల్ సంస్థని ఇక్కడ ఒప్పందంతో తీసుకుని వస్తారు అని?
చాలామంది అన్నారు ఇవన్నీ జరిగాయనా, ఇవన్నీ ఊరక వీళ్ళు ఏదో మాటలు చెబుతున్నారు తప్పితే ఇవన్నీ జరిగాయి కదని చెప్పి వైసీపీ పేటీఎం కుక్కలు ఏదేదో సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా పెట్టడం జరిగింది. ఇవాళ నోరు మూసుకుంటున్నారు. ఎందుకంటే నిన్న టైఅప్ అయిపోయింది ఢిల్లీలో కేంద్ర మినిస్టర్ సమక్షంలో, ఆర్థిక మినిస్టర్ గారి సమక్షంలో టైఅప్ అయింది. ప్రధానమంత్రి గారు కూడా దాని మీద ట్వీట్ పెట్టారు. పని అంటే ఏంటనేది రేపు చూస్తున్నారు. ఎందుకంటే ఊరక మాటలు కాదు, మాటల ప్రభుత్వం కాదు. ఆ రోజే చెప్పారు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో యువగళంలో పాదయాత్రలో చెప్పారు 20 లక్షల ఉద్యోగాలు యువతకు కల్పిస్తామని చెప్పారు. దానిలో భాగంగానే ఈరోజు గూగుల్ కానీ పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ సంస్థలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి.
ఎవరు ఎన్ని చేసినా, ఎంత కష్టపడి చేసినా నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం ఖాయమని నాయకులు మాత్రం బల్లగుద్ది చెప్తున్నారు. మరి
అది అట్లా చెప్పుకోకపోతే వాళ్ళ క్యాడర్ డిజాల్వ్ అయిపోతారని చెప్పి వారిని వాళ్ళ క్యాడర్కి ఉత్సాహం కోసం ఏదో చెప్పుకుంటున్నారండి. వాళ్ళకే తెలుసు ప్రజలు గత 5 ఏళ్ళు ఎంత నరకం అనుభవించారో ప్రజలకు తెలుసు. ఎందుకంటే భయపడి అతను దుర్మార్గంగా దౌర్జన్యంగా ఎవరు నోరు తెరిస్తే వాళ్ళని అరెస్టులు చేసి దుర్మార్గంగా రౌడీజం చేసి రాజ్యం ఏలేరు వాళ్ళు గవర్నమెంట్. అదేం కాదు, ఈ గవర్నమెంట్లో స్వేచ్ఛగా ఎవరు వాళ్ళు స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు, ఏదైనా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండే గవర్నమెంటు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ గవర్నమెంట్ రాబోయే 15 ఏళ్ళు కూడా ఇదే గవర్నమెంట్ ఉంటుంది. దానికి ఎటువంటి తిరుగు లేదు, దాంట్లో డౌటు లేదు.
మరి నారా లోకేష్ గారు ఈరోజు జిల్లా నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి ఇప్పుడు ప్రపంచ స్థాయికి ఎదిగారు. మరి మీరు అందుకోగలరా? అంటే చూడాలి, మాట్లాడాలి అనడానికి మీకు ఇంకా దొరుకుతారా?
మేడం, చెప్పాలంటే మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు పోటీ చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక స్టేట్ లీడరు ఇక్కడ పోటీ చేసి ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా ఆయన తయారు చేస్తానని చెప్పారు. దానిలో భాగంగానే ఈ డెవలప్మెంట్ మీరు చూస్తున్నారు. ఓ పక్కన గోల్డ్ హబ్, ఓ పక్కన స్పోర్ట్స్ సిటీ, అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చూస్తున్నారు. ఇప్పుడు కొత్తగా హిటాచీ కంపెనీ ఒక పెద్ద ఈ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టింది. పెట్టి అన్ని డెవలప్మెంట్ మీరు కనపడతానే ఉన్నారు. అదేగా మయూరి టెక్ పార్క్ మొన్న రీసెంట్గా కూడా ఓపెన్ అయింది. ఇలాంటి కార్యక్రమాలు ఒక సంవత్సరంలో ఇన్ని జరుగుతాయి, రేపు పొద్దున రాబోయే రోజులు ఎన్ని జరుగుతాయి అనేది మన మంగళగిరి ఎట్లా ఉంటుంది అనేది భవిష్యత్తు ఆలోచించుకోవాలంటే మరొక
దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి, ఇక్కడ నుంచున్న పెద్దలు, అలాగే టాటా హిటాచి నుంచి మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ అండ్ అలాగే లక్ష్మీ గ్రూప్ నుంచి.
హైదరాబాద్ లాగా ఇక్కడ ఒక హైటెక్ ఇదిలాగా తయారైద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను.